అదే నేను ప్రజలకు చెప్పడానికి వచ్చింది, ఎందుకంటే ప్రజలు అవేర్నెస్ అయితే ఇవన్నీ ఆగిపోతాయి.
Okay sir.
Mucherla హీరాల తండల ఇది మంత్రాల పేరు మీద, బాగు చేసే పేరు మీద కొంతమంది కొన్ని చేస్తున్నారని తెలిస్తే ఈరోజు ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. మంత్రాలు అనేటివి లేవు, అట్లాంటిది ఏమైనా ఉంటే కూడా మ్యాజిక్ రెమెడీస్ ప్రివెన్షన్ యాక్ట్ ఉంటుంది ఒకటి. అంటే మూడ అది మ్యాజిక్స్ చేస్తే వాళ్ళ మీద కేసులు అవుతాయి, చట్టం కూడా ఉన్నది. కాబట్టి ప్రజలు అట్లాంటివి నమ్మొద్దు, స్వచ్ఛందంగా ఇటు వాటికి దూరం ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇట్లాంటివి ఏమైనా చేస్తే చట్టం ప్రకారము శిక్షిస్తామని చెప్పేసి ఆ ఎవరైతే వ్యక్తి ఉన్నాడో అతను కూడా హెచ్చరించడం జరిగింది. ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మంత్రం అనేది లేదు, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. మంత్రాలు అనేటివి లేవు. మీరేమన్నా ఏ మతానికి సంబంధించిన వ్యక్తులైనా కూడా ఆ మత మతాన్ని విశ్వసిస్తే తప్పలేదు, కానీ దానికి వ్యతిరేకంగా పోయి ఈ మంత్రాల పేరు మీద, దయ్యాల పేరు మీద, చేతబడుల పేరు మీద ఒకరినొకరు చంపుకునే సంస్కృతిని విడనాడాలి, ఒకరినొకరిని ద్వేషించుకునే సిస్టమ్ను దూరం జరగాలి. ఇది ఇది ఒక్క ముచ్చర్లకే పరిమితం కాదు, ఇది మొత్తం జాతికి సంబంధించిన సమస్య ఇది. కాబట్టి ప్రజలందరినీ కూడా మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇట్లాంటి మూఢనమ్మకాలకు బలి కావద్దు. ఉన్నోళ్ళతోటి అంటే దగ్గర దగ్గర జనరల్గా ఎట్లా అంటే మూఢనమ్మకాలు ఉన్నోళ్ళు ఎవరి దగ్గరకు పోతారు, ఏమైనా ఆరోగ్యం మంచి లేకపోతే డాక్టర్ దగ్గరికి పోయే బదులు ఇట్లాంటి బాబాల దగ్గరికి పోతారు. వాళ్ళు ఏం చేస్తారు, నీకు అయినోళ్ళు చేసిరు అని అంటారు. అయినోళ్ళు ఎవరు ఉంటారు, నీ అన్ననో తమ్ముడో చిన్నాయన కొడుకో పాలోళ్ళే ఉంటారు. అంటే వాళ్ళ మీద ద్వేషభావం కలిగిస్తారు ఫస్ట్. దాని మధ్యలో ఆ ద్వేషం నుంచి వాళ్ళు వాళ్ళు కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయి. ఆ విచ్ఛిన్నం కాకుండా అది ఫర్దర్గా పోకుండా ఉండడం కోసం యూత్ ఒక్కసారి ఏ ఊర్లో ఊర్లే యూత్ ఒకసారి దాని మీద చర్చించుకోవాలి. చర్చించుకొని వాటికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇంకోటి సార్, నిన్న నిన్న రోజు జరిగిన విషయం,
నేను ఏం జరిగిందో చెప్తే నేను దాని గురించి చెప్తాను.
మొన్న మేము వీడియో తీసామని వచ్చాం, మా పైన దాడికి సిద్ధపడితే మేము అండర్ కాల్ దాడి చేసి రావడం జరిగింది, ఇక్కడ తీసుకోవడం జరిగింది. దాని మీద తను రెచ్చి రెచ్చిపోయిండు, పబ్లిక్ని కూడా రెచ్చగొట్టిండు. మరి ఇప్పుడు తను ఏం చెప్పాలి, మళ్ళీ అదే కార్యక్రమం నిర్వహిస్తే ఎలా?
ఆయన ఏం చెప్తా అంటో నువ్వు మాట్లాడు, నాకేం సంబంధం?
అదే కార్యక్రమం నిర్వహిస్తే ఎలా? అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తే ఎలా అంటున్నాను.
అదే కార్యక్రమం ఇదే కార్యక్రమం కాదు, ప్రజలను మోసం చేస్తే ఎవరి మీదనైనా చర్య తీసుకుంటాం అంతే.
Okay sir.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.